Welcome to T V triple nine news. Cantonment నియోజకవర్గం నాలుగో వార్డు లక్ష్మీ నగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కంటోన్మెంట్ వాణి ఆధ్వర్యంలో పాల్గొని వివిధ సమస్యలపై దరఖాస్తులను స్వీకరించారు. లక్ష్మీ నగర్లోని నిరుపయోగంగా ఉన్న బాత్రూంలను తొలగించి కమ్యూనిటీ హాల్, ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని, బోర్వెల్ ఏర్పాటు చేయాలని, లక్ష్మీనగర్ ప్రధాన జంక్షన్ దగ్గర కంచె ఏర్పాటు చేయాలని లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొని దరఖాస్తులు అందజేయడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ బోర్డు అధికారులు సానుకూలంగా స్పందించారని తెలిపారు. కార్యక్రమంలో లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన పెద్దలకు అందరికి నమస్కారం. నేను లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా. మేము మాకు బస్సుకి మూడు బోర్వెల్లు సబ్మిట్ చేసినాము. అది మాకు తొందరగా అందుబాటులో వచ్చేటట్టు మా ప్రజావాణిలో మేము స- దరఖాస్తు పెట్టినాము. మాకు జల్దీ కోరిక అయ్యేటట్టు శ్రీగణేష్ తరఫున మేము కావాలని కోరుకుంటున్నాం.
అయితే ఈడ ఇది బోయినపల్లిలో నంబర్ వన్ ఇది కంటోన్మెంట్ వాణి అని పెట్టారు మన ఎమ్మెల్యే గారు, శ్రీ గణేష్ అన్న గారు ఎమ్మెల్యే గారు పెట్టారు. మనకు లక్ష్మీనగర్ ఏదైతే పికెట్ లక్ష్మీనగర్ దగ్గర ఉన్నదో లక్ష్మీనగర్లో మాకు ఒక కమిటీ హాల్ అనేది ఉన్నది. అది ఏదైతే ఉన్నదో కంటోన్మెంట్ తరఫున ఉన్నది. అది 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 బాత్రూమ్ లెక్క కట్టినది. అది తీసేసి మాకు కమిటీ హాల్ ఓపెన్ జిమ్ కావాలని మన లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ తరఫున అశోక్ ప్రెసిడెంట్ బస్సు నుంచి మాట్లాడుతున్నారు. దయచేసి అదొక్కటి చేయాలని ఇంకొన్ని విషయాలను మా వాళ్ళు మాట్లాడతారు. దాని తర్వాత వాళ్ళని పరిష్కారం చేసుకొని మా అయితే ఈ లక్ష్మీనగర్ గురించి ఏదైతే ప్రోగ్రామ్ దయచేసి తప్పకుండా మా లక్ష్మీనగర్ ఏదైతే కష్ట బీదల బస్సు అది చాలా అనుకూలంగా ఎట్లా అంటే ఎమ్మెల్యే మనకి ఫస్ట్ టైం ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తే గణేష్ అన్నకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పటిదాకా ఏ ఎమ్మెల్యే మనకి చేయలేదు ఇటువంటి ప్రోగ్రాంలు. ఇది ఫస్ట్ టైం మన శ్రీ గణేష్ అన్న చేసిన చాలా పెద్ద సంతోషము. ఈ చేసినందుకు కాదు, ఆ పని మనకు చేస్తే ఇంకా సంతోషం అని కోరుచున్నాను.
చెప్పండి. అన్న, మేము లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ తరపు నుంచి మేము వచ్చి ఇక్కడ మా దగ్గర లక్ష్మీనగర్లో జంక్షన్ ఉన్నది, ఆ జంక్షన్ కోసం ఇచ్చాము. చాలా ఏళ్ళ నుంచి మాకు ఆ జంక్షన్కి ఒక ఫెన్సింగ్ లేదు, ఏం లేదు. వాళ్ళ పిల్లలు పట్టుకుంటే చచ్చిపోయేంత ప్రాబ్లమ్స్ ఉన్నది అక్కడ. దానికోసం మేము ఇచ్చినాము. ఇది మన కంటోన్మెంట్ వాణి అనేది మంచి స్పందన వస్తుంది, గణేష్ అన్న పెట్టింది కాబట్టి ఇది మాకు చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజావాణి అనే కార్యక్రమం భారీ ఎత్తున మా శ్రీ గణేష్ అన్న ఆధ్వర్యంలో ఆయన మంచి ఆలోచనతో ఆ దృక్పథంతో ఏర్పాటు చేసినారు. ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులతో పాటు మన కంటోన్మెంట్ యంత్రాంగం అంతా కదిలి వచ్చింది. ఇక్కడ మంచి స్పందన వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనం కంటోన్మెంట్ బోర్డు పోతే ఏదో ఒక్క పని మీదే పోవాల్సి వస్తుంది, కానీ ఇక్కడికి వస్తే అందరు ప్రజలు ప్రతి మొత్తం కంటోన్మెంట్ ఏరియా నుంచి వాళ్ళ ప్రతి ఒక్క సమస్య, హెల్త్ కానివ్వండి, శానిటరీ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, కరె current electricity department, police department, అన్ని డిపార్ట్మెంట్ అంతా ఒక్క చోటుకు వచ్చేసి అందరి సమస్యలు తెలుసుకున్నారు, అందరు అప్లికేషన్ తీసుకున్నారు. మా గణేష్ అన్న చొరవతో ఇవన్నీ పబ్లిక్ ఇష్యూస్ ఏవైతున్నాయో అవన్నీ తొందరగా సాల్వ్ అవుతాయని మేము ఆశిస్తున్నాము. అండ్ గణేష్ అన్న ఇంత పెద్ద కార్యక్రమం చేసినందుకు మేము చాలా ధన్యవాదాలు. మేము కూడా మా వార్డ్ ఫోర్ తరపు నుంచి, మా బస్సుల తరపు నుంచి మేము మేము కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు మా కంటోన్మెంట్ లో ఎక్కడ కానీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ అందుబాటులో లేవు. ఏదో ఒకటి రెండు ఉన్నాయి, కానీ అది మా అందరికీ అందుబాటులో లేవు. కాబట్టి మా అందరు ప్రతి ఒక్క వార్డుకి ఒక్కొక్క మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ మాకు అలో అలొకేట్ చేయాలనేసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
జై గణేశన.
అదేవిధంగా మాకు ఇదివరకు ఈ బై ఎలక్షన్స్ కంటే మొదలు మనకు మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేస్తున్నారు. కానీ మా కంటోన్మెంట్ కి స్పెషల్ గా కేర్ తీసుకునేసి ఆరు వేల మాకు అదనంగా మూడు వేల ఎక్స్ట్రా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తున్నారు. సో మేము కూడా అన్నగారికి, మన గణేష్ అన్న గారికి, మన ప్రభుత్వ యంత్రాంగానికి మేము వినతి పత్రం ఇచ్చాము. మాకు కూడా ప్రతి ఒక్కరికి లేదా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లుతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేయాలనేసి మేము వినతి పత్రం ఇచ్చాము. అట్లాగే మాకు గత పదేళ్ళ సంది ఏదైతే రేషన్ కార్డు రాలేదో మా రేవంత్ అన్న ప్రభుత్వం లేదా మా గణేష్ అన్న చొరవతో మేము మా మా ప్రభుత్వం ఏదైతే అందరికీ రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. అట్లాగే ఇక్కడ ప్రజావాణిలో కూడా మేము రేషన్ కార్డుతో పాటు గృహజ్యోతి ఈ పథకాలలో కూడా ఆ అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ ప్రజలకు అందరికీ ఇవన్నీ వాళ్ళ సమస్యలు తొందరగా పరిష్కరించేటట్టు మేము చొరవ తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.